నమస్తే, this is hashtag U. Vallabhaneni వంశీని నకిలీ ఇళ్ల పట్టాల కేసులో ఏదైతే నూజివీడు కోర్టులో హాజరుపరచగా నిన్న కంకిపాడు పోలీస్ స్టేషన్లో రెండు రోజులు ఆయన పైన విచారణ జరపడానికి తీసుకెళ్లారు. ఇది అందరికీ తెలిసిన విషయమే. vallabhaneni vamsi గత కొన్ని రోజులుగా దగ్గుతా బయటకు వస్తున్నప్పుడు ఆరోగ్యం అంత గొప్పగా లేదని ప్రతి ఒక్కళ్ళు పేర్కొన్నారు, చూశారు. అంతవరకు బానే ఉంది. There is a sympathy factor that was working in favour of Vallabhaneni Vamsi. ప్రతి ఒక్కళ్ళు అరే వంశీ బాధపడుతున్నాడు, వంశీ కాళ్ళు ఈ- ఈడ్చుకుంటూ నడుస్తున్నాడు, బయటకు వచ్చినప్పుడు ఉమ్మొస్తున్నాడు, పరిస్థితి బాగాలేదు. అండ్ వాళ్ళ మిస్సెస్ అన్నట్టే లంగ్ ఇన్ఫెక్షన్, లంగ్స్ ప్రాబ్లం ఏదో ఉంది, దానివల్ల he suffering అని చెప్పి, అది కూడా కాకుండా టైల్ బోన్ ఫ్రాక్చర్ అవడంతో కింద పడుకోలేడు vallabhaneni vamsi. అందుకనే అతనికి ఒక బెడ్, బెడ్ పైన పరుపు కావాలని కూడా రిక్వెస్ట్ చేశారు. These are all foregone facts, జరిగిపోయిన సంఘటనలు అవి. నిన్న కంకిపాడు పోలీస్ స్టేషన్లో ఈయన విచారించడానికి తీసుకెళ్ళినప్పుడు దేని గురించి, నకిలీ ఇళ్ల పట్టాలు సరఫరా చేసి దీని కింద ఎంఆర్ఓ దగ్గర ఫేక్ ఫ్యాక్స్ ఈమెయిల్స్ కూడా ప్రొవైడ్ చేసి ఎలక్షన్ ముందుకొచ్చి ఆ టెన్యూర్ అయిన తర్వాత లాస్ట్ వైఎస్ఆర్సీపీ టెన్యూర్లో ఇతని పేరు ఎక్కడా లేకుండా అతను he's taken proper care and sudden గా ఇష్యూ బయటకు రావడంతో నిన్న విచారణకు తీసుకెళ్లారు. ఇది ఒక్కటే కేసు కాదు, అతని పైన సత్యవర్ధన్ కిడ్నాప్ చేసిన కేసు అతని పైన ఉంది, దానిపైన బెయిల్ వచ్చింది ఇతనికి. కానీ మైన్స్ కేసు ఒకటి, నల్- నకిలీ ఇళ్ల పట్టాల కేసు ఒకటి ఫ్రెష్ గా నమోదైంది. దీంతో చూసుకుంటే ఆరు కేసులు పైగా వంశీ పైన నమోదవగా వంశీ పరిస్థితి గురించి మాట్లాడేటప్పుడు ఎవరైనా సింపతి ఫ్యాక్టర్ వర్కౌట్ అవుతుంది ఇక్కడ అన్న తరుణంలో వంశీని అరెస్ట్ చేసిన వెంటనే ఆ సోన్ పార్టీ హెడ్ వెళ్ళిపోయి జగన్మోహన్ రెడ్డి అందగాడు అని చెప్పి ఒక ట్రివియల్ ఇష్యూ కింద మాట్లాడొచ్చి కొడాలి నాని కంటే అండ్ దాని తర్వాత vallabhaneni vamsi కంటే వీళ్ళిద్దరూ చంద్రబాబు నాయుడు లోకేష్ కంటే అందగాళ్ళు కాబట్టి వీళ్ళపైన కక్షాపూరితమైన రాజకీయాలు తీసుకుంటున్నారని డైరెక్ట్ జగన్మోహన్ రెడ్డి వెళ్ళి ఒక సీరియస్ ఇష్యూ మీద మాట్లాడకుండా he has made him a troll content, literally a troll content. Vallabhaneni Vamsi అంటే ఈ రోజు ఇంటర్నెట్ లో ట్రోల్ అందగాడు, ట్రోల్ అందగాడు తప్ప రియల్ గా అతనికి ఒక హెల్త్ సిక్నెస్ వచ్చినప్పుడు సింపథైజింగ్ మూమెంట్స్ కూడా రానికుండా ప్రతి ఒక్కళ్ళు వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు అడ్డుకుంటున్నారని కనిపిస్తుంది. ఒక్కసారి నిన్న వంశీ ఇష్యూ ఎలా ఉంది, హెల్త్ ఎలా ఉంది, పోలీస్ స్టేషన్ లో విజువల్స్ ఒకసారి go back and will check. And right now Vamsi హాస్పిటల్లో ట్రీట్మెంట్ పొందుతున్నారు. ఈయన కోసం ఎయిమ్స్ పంపించాలని చెప్పి పేర్ని నాని కోరుకున్నారు. ఫైన్. ఇప్పుడు మనం చూస్తుంది vallabhaneni vamsi కంకిపాడు పోలీస్ స్టేషన్ లో వాంతులు చేసుకున్నారు, హెల్త్ బాగాలేదు అన్న సిచ్యువేషన్ లో రిలీజ్ అయిన బయట తీసిన ఒక video. Let's have a look at it. And దీని తర్వాత పేర్ని నాని కూడా press meet, I mean he call up the press there or whoever available. ఆయన మాట్లాడిన మాటలు ప్రతి ఒక్కటి కూడా చూద్దాము. Without wasting time we're going into this. Kankipadu police station లో ఇదంతా. యా, ఇక్కడ బ్లర్ చేశారు చూడండి vallabhaneni vamsi I guess. ఇదిగోండి వంగి నుంచున్నాడు ఇక్కడ స్టేషన్ లో వాంతులు అయినాయి అంట. You can see vallabhaneni Vamsi ఇక్కడ ఉన్నారు. Here there.
He's expressing, I guess, ఒంట్లో బాగాలేదని.
రాంబాబు బండిదే కామెడీ. ఎక్కే శ్రీను, నువ్వెక్కే శ్రీను, నువ్వే.
పేర్ని నాని గారి దగ్గరికి వద్దాం. ఇప్పుడు మనం అయితే వంశీ విజువల్స్ చూసాము. వంశీకి ఒక రకంగా తిప్పుతుంది అన్నట్టు ఏదో చెప్తున్నారు. Maybe because of acidity or lung infection or whatever, doctors have to investigate. Doctors investigate చేయడానికి ప్రభుత్వ ఆసుపత్రికి ఆయన తరలించారు. అండ్ అక్కడ if is all right మళ్ళీ ఇన్వెస్టిగేషన్ కంటిన్యూ అవుతుంది. If is not all right further గా బెయిల్ ఇస్తారు, లేకపోతే హెల్త్ రికవర్ అయిన తర్వాత ఇన్వెస్టిగేషన్స్ కంటిన్యూ చేయొచ్చు. కానీ ఇన్వెస్టిగేషన్ మాత్రం ఆపడానికి వీలు లేదు ప్రతి ఒక్కళ్ళకి. ఎందుకంటే నకిలీ ఇళ్ల పట్టాల ద్వారా మోసపోయిన వాళ్ళు చాలా మంది ఉంటారు. గవర్నమెంట్ స్టాంప్స్ మన చేతిలోకి తీసుకుని ఫ్యాబ్రికేట్ చేసి ఒక ఎమ్మెల్యే ఇంత విధ్వంసానికి గురి చేసినప్పుడు హెల్త్ is different, ఆయన చేసిన act is different. Health wise గా చూసుకుంటే he looks to be sick, this is fact. దీనిపైన ఖచ్చితంగా అతని పైన అభిమానించే వాళ్ళకి సింపతి ఖచ్చితంగా ప్రొవోక్ అవుతుంది. బట్ ఆయన చేసిన చర్యకి ఏదైతే ఆరోపణలు ఉన్నాయో దానిపైన ఇన్వెస్టిగేషన్ కూడా తరోగా కంటిన్యూ అయ్యి తీరాలి. Now we'll go and see what Perni Nani has said.
అందరికీ తెలిసిన విషయమే. అది రాత్రి నుంచి శ్వాస అందక ఇబ్బంది పడుతుంటే హాస్పిటల్ తీసుకొచ్చారని టీవీల్లో చూసి, టీవీలో అన్నింటిలో కూడా వంశీకి అస్వస్థతగా ఉంది, కంకిపాడు హాస్పిటల్కి షిఫ్ట్ చేశారు పోలీస్ స్టేషన్ నుంచి అని చెప్పి టీవీలో వస్తుంది అనుకుని అందరం పరిగెత్తుకుని వచ్చాం. డాక్టర్లను అడిగితే వైద్యం చేస్తున్నామండి, ప్రస్తుతానికి ఆక్సిజన్ అవన్నీ ఏర్పాటు చేశాం,
ఈయనకి ఈయనే క్లియర్గా చెప్తున్నారు, హాస్పిటల్ వాళ్ళు ఆక్సిజన్ ఇస్తున్నారు, నిర్దయగా లేనే లేదు పొజిషన్, ఎవరు వంశీని హెరాస్మెంట్కి గురి చేయట్లేదు. If this is the case, Perni Nani he himself ఆయనే మెన్షన్ చేస్తున్నారు వంశీకి ఆక్సిజన్ అందుతుంది అండ్ వంశీకి ట్రీట్మెంట్ స్టార్ట్ చేశారు. అండ్ రాత్రి ఆ టీవీ రూమర్స్ అన్ని చూసిన తర్వాత, వంశీ హెల్త్ బులెటిన్స్ చూసిన తర్వాత మేమందరం రావడానికి వచ్చారు. ఇక్కడ పేర్ని నాని గారు ఒకరే ప్రామినెంట్ లీడర్ కనిపిస్తున్నారు. Where are other leaders? నిన్న ఈయనకి ఇంత ఒంట్లో బాగోకపోతే హైదరాబాద్లో ఉన్న కొడాలి నాని నేను రాత్రి పెళ్లికి అటెండ్ అవుతున్నప్పుడు ఆయన కూడా వెళ్ళొచ్చు కదా. మేబీ లుక్అవుట్ నోటీస్ ఉండటం వల్ల ఎక్కడికి వెళ్ళలేకపోతున్నాడేమో, దట్స్ వేరే విషయం, అది వదిలేద్దాము. Where is Ambati? What happen to these people? Where is Roja? Where is Vidadala Rajini? Where is Anil Kumar? ఎవరు రారేంటి వంశీ తోడు ఈరోజు ఒక ప్రెస్ మీట్ మాట్లాడడానికి, ప్రెస్ని ఉద్దేశించి ఆయన హెల్త్ గురించి మాట్లాడడానికి ఫర్గా వంశీతో నుంచోడానికి ఎవరు కనపట్లేదేంటి ఇక్కడ?
కొద్దిగా స్టేబుల్ అవుతుంది.
అంత సీరియస్ అయితే మేమే రిఫర్ చేస్తాం కదండి. లేదు ప్రస్తుతానికి అంటే వామిటింగ్ కూడా అయింది అతను పోలీస్ స్టేషన్లోనే. వామిటింగ్ ఎందుకు అయ్యి ఉంటుంది, వామిటింగ్ ఎందుకు అయింది అంటే రకరకాల కారణం ఇన్వెస్టిగేషన్ చేయకుండా నేను చెప్పలేను కదండి. టెస్టులు చేయాలి, చూస్తున్నాం అన్ని. ఒకవేళ అంటే రకరకాల కారణాలతో అంటే కడుపులో ఇబ్బంది అయినా లేదా బ్రెయిన్కి ఆక్సిజన్ తక్కువ అందినా వామిటింగ్ వస్తుంది, లంగ్స్లో
వామిటింగ్ రావడానికి చాలా రీజన్స్ ఉంటాయండి. ప్రతిసారి ఇంతకాలం జైల్లో ఉన్న వంశీని పోలీస్ స్టేషన్ తీసుకెళ్ళినప్పుడు ట్రాన్సిట్లో ఒకసారి కొంతమందికి జర్నీ పడక కూడా వామిటింగ్స్ అవుతాయి. లేకపోతే లంగ్ ఇన్ఫెక్షన్ నిజంగా ఆయనకు ఉంటే నాకు తెలియదు, ఎందుకంటే ఎక్కడా ఒక నోటీస్ రాలేదు, ఏం బయటకు ఒక హెల్త్ బులెటిన్ లేదు. సో లంగ్ ఇన్ఫెక్షన్ ఉన్నా వామిటింగ్స్ రావచ్చు, తప్పేం లేదు. లేకపోతే తిన్న ఫుడ్ అరగకపోయినా వామిటింగ్స్ రావచ్చు. ఏ రీజన్ వామిటింగ్ అనేది ఎందుకు అవుతుంది అనేది ఖచ్చితంగా ఇన్వెస్టిగేట్ చేసి చెప్పాలి ప్రతి ఒక్కళ్ళు. బట్ ఇది the very sympathetic moment towards Vamsi. But వీళ్ళు మాట్లాడే మాటలు ఇక్కడి నుంచి ఎలా పెడదోరని పడతాయి అంటే రాజకీయంగా హెల్త్ని కూడా మార్చుకుంటుంటే ప్రజలు సింపథైజ్ చేసే వాళ్ళు కూడా ఆగిపోతారు. న్యూట్రల్గా ఉన్న వాళ్ళు తప్పు కదా అని చెప్పి పేర్ని నాని లాంటి వాళ్ళని ప్రశ్నిస్తున్నారు. ఒక్కసారి we'll go and look into it.
Congestion ఉన్నా వస్తుంది, రకరకాల కారణాలు ఉంటాయి. ఏదన్నా నేను పొద్దున్న కల్లా ఇన్వెస్టిగేషన్ చేసి కానీ చెప్పలేము కారణం ఏంటనేది. ప్రస్తుతానికైతే ఆక్సిజన్ అయి పెట్టి ఇంజక్షన్స్ అవన్నీ చేశాను, సెలైన్ పెట్టాను అని చెప్పి చెప్పారు. దాని మీద కొంచెం కుదుట పడింది అని చెప్పని అంటే పోలీసు వారు కూడా సార్ ఆయన కస్టడీలో ఉన్నారు కాబట్టి మీరు బయటే ఉండాలి కాబట్టి అంటే సార్ పొద్దునే వద్దామని చెప్పని అందరం, ఆయన శ్రీమతి గారు కూడా ఇప్పుడు వెళ్ళారు, పొద్దున్నే మళ్ళీ వచ్చి ఎలా ఉంటుంది అనేది చూసుకుంటాకని చెప్పని. ప్రస్తుతానికైతే స్టేబుల్గా ఉందని చెప్పి డాక్టర్ గారు చెప్పారు. వంశీని కూడా దూరం నుంచి చూస్తే కిటికీలో చూస్తే ఆక్సిజన్ అవన్నీ పెట్టి ఉన్నాయి, సెలైన్ వెళ్తుంది, బాగుండాలని కోరుకుని. అట్లాగే ప్రభుత్వం వారిని కూడా, ఎవరైతే ప్రభుత్వాన్ని నడిపే వాళ్ళని కూడా కక్ష ఉంటే సంవత్సరం జైల్లో వేసుకోవాలి, కానీ మనిషిని తుదముట్టించేయటానికి లేదా మనిషిని చంపి తద్వారా
ఇదెక్కడ రాజకీయ కోణం? ఇదెక్కడ రాజకీయ కోణం? మనం మాట్లాడడానికి వచ్చింది vallabhaneni vamsi health బులెటిన్ గురించి. గవర్నమెంట్ హాస్పిటల్స్ అంత చీప్ ఏం కాదు. They know how to diagnose. ఒకవేళ సిచ్యువేషన్ టఫ్గా ఉంటే వాళ్ళే హైయర్ టెస్ట్ చేస్తారు, they will recommend treatment. స్టేబుల్గా ఉంది, ఆక్సిజన్ ఇచ్చారు, ఇంజెక్షన్ ఇచ్చారు, సెలైన్ ఇచ్చారు, మెడిసిన్స్ ఇస్తున్నారు అండ్ ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు. అంత దాకా బాగానే ఉంది స్టేట్మెంట్. This shows some భరోసా. ఇదంతా లేకుండా మళ్ళీ రాజకీయం నడిపేవాళ్ళు, ప్రభుత్వాన్ని నడిపేవాళ్ళు, వాళ్ళ హెడ్స్ అందరూ ఆలోచించుకోవాలంటే why are you politicalizing? పేర్ని నాని గారు, ఇది మీకు నిజంగా సమ్ ఇది ఒక రకమైన హర్షించే వాక్యమా?
కోడెల శివప్రసాద్ గారి విషయం గురించి మాట్లాడాల్సి వస్తుంది ఈ సిచ్యువేషన్లో. ఇంట్లో ఫర్నిచర్ అట్టు పెట్టుకునే అవసరం లేదు ఆయనకి, తీసుకెళ్ళిపోండి అని చెప్పినా కూడా ఆయన హెరాస్ చేసి పబ్లిక్లో ఆయన పరువు తీసినప్పుడు పరువు పోయింది అన్న చిన్న విషయం మీద ఆత్మహత్య చేసుకున్నారు ఆయన. అది హింసించడం అంటే. హుటాహుటిన ఒంట్లో బాగాలేదు, వామిటింగ్ అయిందన్న వెంటనే హాస్పిటల్ తరలించి ట్రీట్మెంట్ కొనసాగిస్తూ ఫర్దర్ ఇన్వెస్టిగేషన్కి కోఆపరేట్ చేస్తున్న గవర్నమెంట్ని మాట అనకూడదు. What happened? Kodela Sivaprasad గారి పరిస్థితి ఎవరైనా గుర్తుందా? ఎలక్షన్ బూత్ నుంచే బయటకు కొట్టి తరివేసిన పరిస్థితి. ఫర్నిచర్ ఇంట్లో పెట్టుకున్నారు ఆయన, గవర్నమెంట్ ఫర్నిచర్ వాడుకుంటున్నారు అని చెప్పి ఆయన పైన వేసిన అభియోగాలకి సొసైటీలో తలెత్తి తిరగలేక ఆయనకైనా సూసైడ్ చేసుకున్నారు. గుర్తుందా అందరికీ ఈ విషయం? అది ఎవరైనా అరాచకాలు చేయాలనుకుంటే ప్రభుత్వంలో చేసే పనులు. మనిషిని ఎంత హింసించాలో అంత హింసిస్తారు. కానీ ఆయన పైన చాలా మంది బాధితులు అంటే ప్రజలు, ప్రజలకు జరిగిన ఒక బాధ, ఆయన చేసిన ఒక నకిలీ ఇళ్ల పట్టాల కేసులు, మైనింగ్లు, ఇదంతా కాకుండా ఎస్సీ క్యాండిడేట్ అయిన సత్యవర్ధన్ని కిడ్నాప్ చేయటం, ఇవన్నీ సామాన్యమైన విషయాల? గాంధీ బొమ్మ దగ్గర జరిగిన ల్యాండ్ డిస్ప్యూట్ చిన్న విషయమా? అగ్రివ్డ్ పార్టీకి తెలుస్తుంది అది చిన్న విషయమా పెద్ద విషయం అని. Who are you and me to decide mister Perni Nani గారు? ఆలోచించండి మీరు కూడా. మాట్లాడేటప్పుడు హెల్త్ బాగోకపోతే ప్రభుత్వం బాధ్యత చెప్పండి. లా అండ్ ఆర్డర్ కంట్రోల్ ఒకటే చూసుకుంటారు తప్ప ఒక మనిషి హెల్త్ బాగోకపోతే ఇమీడియట్లీ హాస్పిటల్లో పెట్టి he should recover well అని కోరుకుంటుంది ప్రభుత్వం. అదే జరిగింది కదా ఇక్కడ.
ఆనందం పొందుదామని కనుక పైశాచిక ఆనందం పొందుదాం అనుకుంటే ఇంతకన్నా మీ ప్రభుత్వం లేకపోతే ప్రభుత్వాన్ని నడిపేవాళ్ళు మీకే నష్టం, మీరే దిగజారుతున్నారు అనేది ప్రజల దృష్టిలో కూడా చూసుకోండి. అంటే కేసు మీద కేసు, కేసు మీద కేసు, కేసు మీద కేసు,
ఏం చేస్తున్నారు ఐదేళ్ళు ఇన్ని దుర్మార్గాలు జరుగుతుంటే మీరందరూ కేసు మీద కేసు పెట్టడానికి ప్రభుత్వానికి ఎన్న దోలా దురద? ఆలోచించండి ఎవరన్నా కూడా. ప్రభుత్వం vallabhaneni vamsi పైనే పనిచేస్తూ ఉంటుందా, ప్రజల కోసం పనిచేస్తూ ఉంటుందా? చాలా మంది మహిళలు మిస్ అవుతున్నారు ఆంధ్రప్రదేశ్లో, మీరందరూ చెప్తారు. వాటిపైన వర్క్ చేయాలా? అత్యాచారాలకు గురవుతున్న ఆడవాళ్ళ గురించి శిక్షించే వాటి గురించి వర్క్ చేయాలా? రాష్ట్రం అభివృద్ధి పైన వర్క్ చేయాలా? క్యాపిటల్ లేకుండా ఇంతకాలం గొరుగ్గీసిన గుండులా కూర్చోబెట్టిన ఆంధ్రప్రదేశ్ గురించి వర్క్ చేయాలా? వీటి గురించి వర్క్ చేయాలా? లేకపోతే vallabhaneni vamsi పైన పెట్టాలి కేసు, vallabhaneni vamsi లోపల పెట్టి అంత గొప్ప ఫిగర్ ఏం కాదే Vallabhaneni Vamsi. He's just an M L A, కండువా మార్చిన ఒక ఎమ్మెల్యే, సర్వసాధారణమైన ఒక ఎమ్మెల్యే. అతని పైన ఎందుకు పనిచేస్తారు ఎవరన్నా కూడా? అతని పైన గ్రడ్జ్ ఎందుకు ఉంటుంది ప్రతి ఒక్కరికి? అన్న మాటల్ని పక్కన పడేసి ప్రభుత్వమే ముఖ్యం, రాష్ట్ర ప్రజలే ముఖ్యం అని చెప్పి ప్రభుత్వం నడుచుకుంటూ వెళ్తుంటే అతని పైన వచ్చిన అభియోగాలు ఆరోపణలు విచారించకపోతే ఆయన నేరస్తుడో లేకపోతే నేరస్తుడు కాదో జనాలకి ఎలా తెలుస్తుంది? దానికి సంవత్సరం పాటు లోపల ఉంచండి అని చెప్పడానికి మీరెవరు, నేనెవరు? న్యాయస్థానాలు సరిపోవా ఈ మాటలు మాట్లాడడానికి? వీటన్నిటి గురించి హెల్త్లో he stable, ఆయనకు అన్నీ వెళ్తున్నాయని ఒక పక్క మీరే చెప్పి ప్రభుత్వం కక్షపూరితంగా చేస్తుంది ఇదంతా అంటే ఏ రకమైన సిగ్నల్ ఇస్తున్నారు మీరు?
తప్పుడు కేసులు కొత్తగా తయారు చేసి మామూలు ఇంట్లో గబాలను అనుకోకుండా చుట్టాలు వస్తే అప్పుడప్పుడు అన్ని తెచ్చి ఉప్మా వండినట్టుగా తప్పుడు కేసులు మనం ఉప్మా వండినంత సులువుగా తప్పుడు కేసులు ఎఫ్ఐఆర్లు సృష్టించి కేసుల మీద కేసులు పెడుతున్నారు.
ఇది టూ మచ్, ఇది టూ మచ్. ఇంకా మాటలు ఉప్మా వండినంత ఈజీగా తప్పుడు కేసులు పెడుతున్నారా? ప్రజలకు జరిగిన అన్యాయం గురించి ఉప్మా వండినంత ఈజీగా తీసి పడేస్తున్నారా మీరు రాష్ట్రంలో? హల్వాలో వెంట్రుకలాగా అని చెప్పకపోయారా? ఇంకా ఈజీగా ఉండేది మాట్లాడడానికి. హల్వాలో వెంట్రుకలు లాగేసినంత ఈజీగా కేసులు పెడుతున్నారంటే సునాయాసంగా ఉండేది. ఉప్మా అన్నం వండడానికి ఒక పది నిమిషాలు పడుతుంది. ఏం మాట్లాడుతున్నారండి మీరందరూ? మంత్రులు, ఎమ్మెల్యేలు, రాష్ట్ర లాస్ట్ టెన్యూర్లో మీరందరూ చాలా గొప్ప మనుషులు. మీరందరూ ఏమైపోయింది? కళ్ళు మూసుకొని మీ ప్రభుత్వంలో ఇంత అరాచకాలు ఎలా జరిగినాయి వాటి గురించి మాట్లాడరే. ఉప్మా వండినంత ఈజీగా అంటున్నారా? How small your derailing. ఇక్కడ ఎక్కడన్నా వీళ్ళు చెప్పే మాటలకి vallabhaneni vamsi పైన వచ్చే సింపథైజింగ్ ఎలిమెంట్ ఎంత నెగిటివ్గా కన్వర్ట్ అవుతుంది ప్రజల దృష్టిలో, మర్చిపోతున్నారా మీరు? ఏంటండి ఇదంతా? బెటర్ ట్రీట్మెంట్ కోసం బెయిల్ ఇవ్వండి, ఇలా అప్పీల్ చేసుకోవడం వేరు, నేను విన్నాను. కానీ ఉప్మా ఉందంత ఈజీగా కేసులు పెడుతున్నారు. అగ్రీవ్డ్ పార్టీస్ అంతమంది ఉన్నప్పుడు what were you doing, what were you doing? నేను మళ్ళీ చెప్తున్నాను, ఆయన health is a different issue, ఆయన పైన ఉన్న ఆరోపణలు is a different issue. రెండింటిని కలిపి మిక్స్ చేసి ఉప్మా చేయొద్దు మీరు రాష్ట్రాన్ని.
కానీ ఆరోగ్యం బాగోనప్పుడు ఏ హాస్పిటల్కి వెళ్తే హాస్పిటల్లో బాగోపోయినా కూడా బాగుందని రాయించటం, ఇట్లా కస్టోడియల్ విచారణ అని పేరుతో ఈ రకంగా ఇట్లా చేయటం. ఏముంది కస్టోడియల్ విచారణ? రెండు వేల తెలుగుదేశం అప్పుడు తెలుగుదేశం ప్రభుత్వంలో తప్పు చేశాడంట. అప్పుడేమో సమ్మగా ఉంది చంద్రబాబు నాయుడికి లోకేష్కి, ఇప్పుడేమో దాని మీద పగలు తీసేయాలన్నారు. ఏది?
ఏం మాట్లాడుతున్నారు అయితే? నెక్స్ట్ వచ్చిన ఐదేళ్ళు మీరేం చేశారు? మీరేం చేశారు? ఆ తప్పులో మీరేం చేశారంటే పేర్లు కూడా తీసేశారు అతను కన్వీనియంట్గా, ఎందుకంటే అతను మీ మనిషి కాబట్టి. ఏం మాట్లాడుతున్నారు మీరు? కస్టోడియల్ విచారణ దేనిక? ఊరికే ఇచ్చేస్తాయా కోర్టులు కస్టోడియల్ విచారణకి? అండ్ ఏ హాస్పిటల్ పడితే హాస్పిటల్, ఎవరు పడితే ఎలాంటి సర్టిఫికెట్ కావాలంటే అలాంటి సర్టిఫికెట్లు. గవర్నమెంట్ హాస్పిటల్స్ ఇంత దిగజార్చి మీరు మాట్లాడదు. They not private sectors, government ప్రభుత్వం నడుతున్న ఆసుపత్రులు అవి. అవి కూడా ఇష్టం వచ్చిన సర్టిఫికెట్లు రాసేస్తున్నాయా కొత్తగా? అంటే ప్రభుత్వ ఆసుపత్రులు మీ హయాంలోను వీళ్ళ హయాంలోను ఇలా దిగజారిపోయి సర్టిఫికెట్లు ఇస్తున్న స్లోగన్ మీరు జనాలకి ఇస్తున్నారా? ప్రభుత్వ ఆసుపత్రిలో ట్రీట్మెంట్కి వెళ్తే మనిషి అనేవాడు ఆరోగ్యంగా ఉండడని స్లోగన్ కూడా మీరు ఇస్తారా కొంపదీసి? ప్రతి ఒక్కడు పాకెట్ చిల్లు పెట్టుకుని వేరే ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్తేనే బతికి బట్ట కట్టగలుగుతాడని స్లోగన్ మీరు ఇస్తున్నారా? ఆరోగ్యశ్రీ కార్డు ఉన్న వాళ్ళందరూ ప్రభుత్వ ఆసుపత్రులు నమ్మి వెళ్తున్నప్పుడు ప్రభుత్వ ఆసుపత్రిలో వాళ్ళు ఇచ్చే సర్టిఫికెట్కి వాల్యూ లేదని మీరు మాట్లాడితే ఎలా ఎలా చూడాలి దీన్ని? మీరు రాజకీయవేత్తలు, ఆ విషయం గుర్తుంచుకోండి. Anything government first, government organisations encourage చేయాల్సింది మీ డ్యూటీ. అది మర్చిపోతున్నారా మీరు? విశ్వసనీయత మీ సంస్థల మీద మీరే నిలబెట్టుకోలేనప్పుడు ప్రజలకు ఎలా కలుగుతుంది?
పాత చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో తప్పులు చేశాడంట, ఇప్పుడు పగలు తీస్తారంట. అప్పుడేమో సమ్మగా ఉంది మా ఆలేపు ఉంటే. ఇట్లాంటివన్నీ తప్పుడు కేసులతో విచారణ చేసి ఇది ప్రజలు హర్షించరు. ప్రజలు మంచిగా పరిపాలించండి రా బాబు అంటే వేసిన ఓటు ఎంతమంది వేల మంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలను కొడతాం, నడవలేకుండా చేయటం, ఏంది పోలీ ఎవడు కొట్టమంటే ఆడు కొట్టే స్థితికి వచ్చి తెచ్చారు మీరు. రేపైనా ఇట్టాగా ఉంటుంది.
గవర్నమెంట్ జిల్లా హాస్పిటల్కి షిఫ్ట్ చేయాలి.
అంటే బెటర్ అంటే డాక్టర్ గారు కూడా రేపు కండిషన్స్ ఇన్వెస్టిగేషన్ చేసి ఆ రోజు అంటే రేపు ఉదయానికి ఆరోగ్య
వింటున్నారు కదా ఈయన మాటలు మీరందరూ. ప్రభుత్వం చెప్తే కొడతారు, ప్రభుత్వం చెప్తే కేసులు పెడతారు, వేల మంది కార్యకర్తల మీద దాడి చేస్తున్నారు, కోట్ల మంది ఆంధ్రులు మిమ్మల్ని వద్దనుకుని కూటమి ప్రభుత్వాన్ని నమ్మి ఓటేశారు. ఆ విషయం మర్చిపోకండి. నూట యాభై ఒక్క స్థానాల్లో ఉన్నప్పుడు ఏం చేస్తే రాష్ట్రం ఏమవుతుందన్న పరిస్థితి వాళ్ళు చూశారు కాబట్టి పదకొండు చాలు, ప్రతిపక్ష హోదా కూడా అక్కర్లేదు, అంతకంటే తక్కువ గణాంకాల్లో కూర్చోబెట్టాలని కూర్చోబెట్టింది ప్రజలే. ప్రజలకు మళ్ళీ కొత్త పాఠాలు నేర్పిస్తే వాళ్ళే నేర్చుకోరు. ఈ విషయం గుర్తుంచుకోండి బాగా. ఇంతకంటే నేను ఒక సీనియర్ పొలిటీషియన్ గురించి మాట్లాడడం తప్పు నా పట్ల, అందుకే ఈ విషయాన్ని ఇక్కడితో ఆపుతున్నాను. అండ్ don't let Vallabhaneni పైన సింపతి ఉన్నది ఏదైతే ఉందో వంశీ పైన ఆరోగ్య పరిస్థితిని దాన్ని దిగజార్చకండి, దిగజార్చకండి. బెయిల్ వచ్చే తరుణంలో కూడా రానికుండా మీలాంటి వాళ్ళు గొడవలు చేస్తే మళ్ళీ వంశీ బయటకు వెళ్తే ఏం చేస్తాడు అని చెప్పి బెయిల్ కూడా ఆపుతారు. Courts are watching, law is not blind, remember this. For now Vallabhaneni Vamsi health bulletin ఇంకా రిలీజ్ అవ్వలేదు. ఈ రోజు పరిస్థితి ఎలా ఉందో చూసి దాని ప్రకారం చర్యలు ఏం తీసుకుంటారో we should wait and see. But I wish him a very speedy recovery, because ఆయన పైన వచ్చిన ఆరోపణలు అబద్ధాలు నిజాలు ప్రజలు చూడాలి. అండ్ కడిగిన ముత్యంలో vallabhaneni vamsi బయటకు రావాలి. This is my ambition. Thank you.